అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ చెబుతున్నారు, దేవుణ్ణి ఆరాధించేవారు ఎలా ఉండాలంట? ఆత్మతో సత్యముతో ఆరాధించవలని. ఎందుకని? దేవుడు ఆత్మై ఉన్నాడు కాబట్టి. హల్లెలూయా. మరి దేవుడు ఆత్మై ఉంటే ఈ దేహములో ఎవరు నివసించాలి? దేవుని ఆత్మ నివసించాలి, దేవుడే నివసించాలి. మరి దేవుడు నివసించాలంటే మనం ప్రతిరోజు దేవుని ఆత్మ ఉంటేనే మనం జీవించగలుగుతాం, పునరుద్ధాన శక్తిని మనం పొందుకోగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ బాప్తిసానికి ముందు, బాప్తిసానికి ఆయన సువార్త ప్రారంభించారు. ఆ బాప్తిసం, ఆ యోర్దాను నది దగ్గరికి బాప్తిసం పొందుకున్నారు. అయితే ఆత్మ ఆయన ఎక్కడికి తీసుకెళ్ళిందంట? అరణ్యంలోకి తీసుకెళ్ళింది. అరణ్యంలోకి తీసుకెళ్ళింది దేనికోసం తీసుకెళ్ళింది? ప్రార్థన చేయడానికి తీసుకెళ్ళింది. హల్లెలూయా. ఒక మనిషికి ప్రార్థన చేయాలనిపించదు, ప్రార్థన ప్రేరణ రాదు. ప్రార్థన ప్రేరణ రాదు అంటే ఆ మనిషిలో ఎవరు పనిచేస్తున్నట్టు? సాతానుడు పనిచేస్తున్నాడు.